Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఏడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చిందనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. దానికన్నా ముందుగా నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళింది, అలాగే కో అంగళ్ళు ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళిన ధరలు అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండలో టాప్ ధర వచ్చి ఐదు వందల ఇరవై రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్ పెద్ద బాక్సులు. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇది చూసారు కదా అంగళ్ళు, మొలకల చెరువు, గుర్రంకొండ. ఇంక ఇప్పుడు కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్, ఇది ఓన్లీ నైట్ స్టాక్ దిగుమతి గురించే ఫ్రెండ్స్. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు ఇంకా కొంచెం పెరిగింది అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. శనివారం కాబట్టి తక్కువగా కూడా వస్తుంది అని అనుకున్నారు కానీ కొంచెం ఎక్కువగానే వచ్చింది. అంటే అంత భారీగా ఏమి ఎక్కువ రాలేదు, కొద్దిగా అయితే స్టాక్ పెరిగింది. నిన్న చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర ఉండింది. ఇక్కడ ఈ కలికిరి మార్కెట్లో తెల్లారి ఆరుకే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ధరలు మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.